Hello, welcome to my channel. So ఇవాళ వచ్చేసి ఒక ఇంపార్టెంట్ వీడియో గురించి మాట్లాడబోతున్నాం. అది యూట్యూబ్ పాలసీస్ మీద ఉంది. సో మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఓన్లీ టూ రీజన్స్ ఉండొచ్చు. ఒకటి, మీరు యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. లేదు అంటే మీకు ఆల్రెడీ ఇలాంటి ఒక మెయిల్ వచ్చేసి ఉండదు, మీ ఇన్బాక్స్లో ఇలాంటి మెయిల్ ఆల్రెడీ వచ్చి ఉంటుంది. సో ఇదే రెండు రీజన్లు అనమాట. సో ఆప్షన్ వన్, ఒకవేళ మీరు కొత్తగా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేస్తున్నారంటే చాలా మంచిగా డిసిజన్ తీసుకున్నారు and all the very best for that. And second option, ఒకవేళ మీకు ఆల్రెడీ మెయిల్ వచ్చిందంటే మాత్రం ఒక చిన్న బ్యాడ్ న్యూస్, ఒక్కసారి ఈ మెయిల్ వచ్చే మాత్రం దాన్ని రికవర్ లైక్ ఒక్కసారి యూట్యూబ్ మన వీడియోని డిలీట్ చేసిందంటే దాన్ని రికవర్ చేయడం చాలా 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 కష్టం అనమాట. సరే, ఒకవేళ ఇలాంటి మెయిల్ వచ్చేసింది, మరి రికవరీ కూడా ఇంపాసిబుల్ అయినప్పుడు ఈ వీడియో ఎందుకు చూడాలంటే ఫ్యూచర్లో ఇలాంటి మళ్ళీ వీడియో డిలీట్ కావద్దు, మళ్ళీ పాలసీ వయలేషన్ కావద్దు అనుకుంటే ఈ వీడియో కంటిన్యూగా చూడండి, లేకుంటే లైట్. అండ్ మీరు ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారంటే మీరు డెఫినెట్గా మొత్తం వీడియో చూడండి. ఎందుకంటే నేను చేసిన తప్పులు నేను ఈ వీడియోలో చెప్తున్నా. నేను ఏం తప్పులు చేసినా, నాకు ఎందుకు వార్నింగ్ వచ్చింది, రెండు సార్లు వచ్చింది, ఇంకోసారి పడితే ఛానలే పోతుంది అనమాట. సో రెండు సార్లు వార్నింగ్ వచ్చింది, రెండు వీడియోస్ మీద వచ్చింది. సో నా లర్నింగ్ ఈ వీడియో త్రూగా నేను షేర్ చేస్తాను. సో ఈ స్క్రీన్ మీద చూస్తే రెండు వీడియోస్ నావి యూట్యూబ్ లేపేసింది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఒక వీడియో ఎప్పుడు లేపేసిందంటే సెవెంటీన్ నవంబర్ సెవెంటీన్కి ఒకటి లేపేసింది. ఇంకో వీడియో వచ్చేసి ట్వంటీ సిక్స్ నవంబర్కి లేపేసింది. ఓకేనా? ఇది ఇది ట్వంటీ సిక్స్ నవంబర్ లేపేసింది. సో ఇప్పుడు నా లర్నింగ్ తప్పులు నేను చెప్తాను అనమాట. ఫస్ట్ మెయిల్ వచ్చినప్పుడు ఏమైందంటే, నేను యూజువల్లీ ఇంటర్డే ట్రేడ్ షేర్ చేస్తుంటాను అనమాట. సో ఇక్కడ ఒక strategy, intraday strategy video share చేసిన అనమాట. సో దాంట్లో ఏమైంది, వార్నింగ్ వచ్చింది, వీడియో డిలీట్ అయిపోయింది. ఓకేనా? సో చాలా బాధ అనిపించింది వీడియో డిలీట్ అయినప్పుడు, ఎందుకంటే అది కూడా దానికి ఒక సో ఒకవేళ నేను రీసెంట్గానే యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన, సో చాలా తక్కువ వ్యూస్ వస్తుంటాయి అనమాట. ఫస్ట్ టైం ఒక వ్యూస్ థౌజండ్స్లలో రీచ్ వచ్చింది, పుసుకుమని లేపేసింది అది. నెక్స్ట్ డేనే లేపేసింది అది. నైట్ అప్లోడ్ చేస్తే నెక్స్ట్ డే నైట్ వరకు నాకు రి రిమూవ్ అయిపోయింది వీడియో. సో చాలా బాధ అనిపించింది. చేసేది ఏం లేక నేను అటు ఇటు కొంచెం రీసెర్చ్ చేసిన. సో నాకు తెలిసింది ఏంటంటే నా నా నీచే వచ్చేసి intraday trading, financial related. So so financial related videos చేస్తున్నప్పుడు డిస్క్లైమర్స్ యాడ్ చేయాలన్నమాట. I'm not a SEBI registered or stock market is కొంచెం రిస్కీ గేమ్ అన్నట్టు కొన్ని డిస్క్లైమర్స్ యాడ్ చేయాలి. సో ఆ డిస్క్లైమర్స్ నేను యాడ్ చేయలే ఈ వీడియోలో. సో అక్కడ తప్పు నాది ఉంది కాబట్టి ఇంద్రసేనారెడ్డి లెక్కల తల వంచుకొని గమ్మున వెళ్ళిపోయినా నేను కూడా. సరే, తర్వాత ఏం చేసినా, నేను డిస్క్లైమర్స్ యాడ్ చేయడం స్టార్ట్ చేసిన. అంత బాగానే ఉంది. మళ్ళీ all of sudden November and అని ఇంకో వీడియో మీద స్ట్రైక్ కొట్టేసింది యూట్యూబ్. ఈసారి కొంచెం దిమాగ్ సర్కాంచకపోయింది, ఏంద్రా స్వామి ఈసారి మొత్తం అది ఉంది, ఏంది డిస్క్లైమర్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్ లైక్ డిస్క్రిప్షన్లో కూడా డిస్క్లైమర్ పెట్టిన, వీడియో స్టార్టింగ్లోనే డిస్క్లైమర్ యాడ్ చేసిన, అయినా యూట్యూబ్ వీడియో లేపేసింది అనమాట నాకు. సో నాకు ఫస్ట్ అర్థం కాలే ఏం చేయాలో అని. లైక్ మీరు ఇక్కడ అనొచ్చు, ఇక్కడ రివ్యూ అండ్ టేక్ యాక్షన్ ఉంది కదా భయ్యా, అది చేసుకోవచ్చు కదా అంటే, మనం ఎంత మంచి రాసినా నేను ఫస్ట్ టైమే చాలా పెద్దగా మెయిల్ రాసిన అనమాట వాళ్ళకి, అరే సారీ అది ఇది అని అన్నీ రాసిన. కానీ యూట్యూబ్ కూడా నా పేరు దయా నాకు లేనిదే అది అన్నట్టు అయినా రిమూవ్ చేసేసింది కంటెంట్. సో ఒకవేళ మీరు చూస్తే ఇక్కడ ఫస్ట్ వీడియో ఇది decision to appeal rejected, second video decision to appeal reject, రెండు రిజెక్ట్ చేసేసింది యూట్యూబ్. దానికి దయా దాన ఏమి ఉండదు ఇంకా. కానీ మనం కూడా ఏదో ఒకటి చేయాలి కదా, అంటే కష్టపడి వీడియో చేసినప్పుడు next time at least strike రాకుండా చూసుకోవాలి కదా, లేకుంటే ఛానలే దొబ్బింది గోవిందా గోవిందా అన్నట్టు పోతుంది అది. సో నేనేం చేసిన, ఈ ఈ మెయిల్ మొత్తం కాపీ చేసి ట్యాన్ ట్యాన్ అని చాట్ జీపీటీలో వేసిన అనమాట. చాట్ జీపీటీ నాకు ఫస్ట్ ఇట్లా మెయిల్ రాయమని ఒక సొల్యూషన్ ఇచ్చింది. కానీ నాకు సొల్యూషన్ వద్దు, అసలు ఇష్యూ ఏంది అని నేను అడిగిన. అప్పుడు అది చెప్తుందనమాట, ఇక్కడ గ్యారంటీడ్ అని ఒక కీవర్డ్ యూజ్ చేసిన టైటిల్లో, ఓకేనా. సో ఇలా టైటిల్లో గ్యారంటీడ్ అని కీవర్డ్ యూజ్ చేసేసిన, దానివల్ల మొత్తం వీడియో డిలీట్ చేసేసింది. జస్ట్ ఒక కీవర్డ్ వల్ల, గ్యారంటీడ్ అని ఒక చిన్న వర్డ్ వల్ల వీడియో మొత్తం లేపేసింది. సిమిలర్లీ ఫస్ట్ వీడియో కూడా మీద కూడా అయ్యి ఉండొచ్చు, దాని మీద కూడా ఒకటి సీక్రెట్ అనే కీవర్డ్ యూజ్ చేసిన అనమాట. సో అది నా తప్పులు అనమాట, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయొద్దు, అది పెద్ద లెర్నింగ్ అయింది. సో ఓకే, ఇప్పుడు లేపేసింది లేపేసింది. ఇప్పుడు already like seventeen eighteen videos ఉండే. నేనేం చేసిన అప్పుడు, సో దానికన్నా ముందు ఫస్ట్ చాట్ జీపీటీకి అడిగిన, ఏమైనా టూల్స్ ఉన్నాయా, లైక్ మనం వీడియో అప్డే అప్డే అప్లోడ్ చేసే ముందే ఏమైనా టూల్స్ ఉన్నాయా మనకు తెలుసుకోనికి whether we are violating any policy అని అడిగితే, మార్కెట్లో బొచ్చు అలాంటి టూల్స్ ఏమీ లేవు. ఈవెన్ యూట్యూబ్ కూడా మనం అప్లోడ్ చేసేటప్పుడు కొన్ని చెక్స్ రన్ చేస్తుంది, కానీ అప్పుడు కూడా అది పట్టుకోదు. అది కొంచెం మెంటల్ది, సీత ఎవరి మాట వినదు, దాని ఇష్టం ఉన్నప్పుడు దాని రూల్ ఇంజన్ నడుస్తుంది, అది వీడియో రిమూవ్ చేసేస్తుంది అనమాట. సో బెస్ట్ వే ఏంటంటే ఇప్పుడు యాక్చువల్లీ చాట్ జీపీటీ నాకు సజెస్ట్ చేసింది అనమాట. సరే ఇవన్నీ ఎందుకు, నీకు టూల్స్ కూడా మార్కెట్లో ఏం లేవు, ప్రతిసారి అప్లోడ్ చేసే ముందు నన్ను అడుగు నేను చెప్తా అని. ఇక్కడ చూస్తే ఎయిత్ ఆప్షన్ అదే, before uploading ask ChatGPT అన్నది. అది ఇది ఏదో ఐడియా మంచిగా ఉంది, ఫ్రీ కూడా ఉంది. సో నేనేం చేసిన, నా ఛానల్ మీద సెవెంటీన్ వీడియోస్ ఉండే, అన్ని టైటిల్స్ అన్నీ కాపీ చేసిన. కాపీ చేసి దీన్ని అడిగిన, అరే బాబు ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా టైటిల్స్లో అని. అది మంచిగా ఇచ్చింది, ఉన్నది సార్, కొన్ని చా కొన్ని ఏమంటాము కొన్ని టైటిల్స్లో ఉన్నది, కింద చూడండి బాక్స్ ఇచ్చింది అది. సో ఇక్కడ డేంజర్ అంటే ఇష్యూ ఉన్నట్టు, సూపర్ ప్రాఫిట్ సీక్రెట్ ఫార్ములా అని యూజ్ చేసిన దాంట్లో ఇష్యూ ఉంది. మళ్ళీ ఇక్కడ డైలీ ఇన్కమ్ క్లెయిమ్ అని ఉంది. సో రెండిట్లో కూడా ఉంది సార్, చేంజ్ చేసుకున్నాను, అదే సజెస్ట్ చేసింది. సో ఇమీడియట్లీ నేను రాత్రే నా టైటిల్స్ చేంజ్ చేసుకున్నాను. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మనం కూడా అప్లోడ్ చేసే ముందు మన డిస్క్రిప్షన్, టైటిల్, థంబ్నెయిల్స్ ఒకసారి చాట్ జీపీటీకి ఇచ్చి అడగొచ్చు అనమాట. సో మన యూట్యూబ్ లైక్ ఏదైనా పాలసీ వైలేట్ అవుతుందా మన వీడియోలో అని. సో అది ఫస్టే ఇచ్చేస్తాను అనమాట, స్పాట్లోనే అది చెప్పేస్తుంది అనమాట. డిస్క్రిప్షన్ లైక్ డిస్క్రిప్షన్ కాదు, లైక్ అది ఆన్సర్ చేస్తుంది వైలేట్ అవుతుందా లేదా అన్నట్టు. సో అదొక చిన్న హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే అందరం చాలా కష్టపడి వీడియో తీస్తుంటాం అనమాట. నేను కూడా బిగినర్ వీడియో బిగినర్ యూట్యూబరే. సో నాకు కూడా తెలియదు పాలసీస్ ఎవ్వరు చదవడబ్బా. నేను రాసి ఒక ఈ ఒక్క లింక్ మీద క్లిక్ చేసుకొని పోతే లింక్ మీద లింక్, లింక్ మీద లింక్ ఓపెన్ అయితేనే ఉన్నాయి అన్నమాట. అంతంత పెద్ద పాలసీస్ మనం చదవలేము. మనమే కాదు ఎంత పెద్ద యూట్యూబర్ అయినా వాళ్ళు చదవరు. సో ఓన్లీ ఆప్షన్ ఏంటంటే చాట్ జీపీటీ. సో ఫ్రీగానే ఇది మనం ఫస్టే పసి కట్టొచ్చు అనమాట. సో ఎందుకు చెప్తున్నా అంటే చేతులు నాకు ఆకులు పట్టుకుంటే ఏముంది అన్నట్టు ఒక సామెత ఉంటుంది కదా తెలుగులో, అదే జరిగింది నా సిచ్యువేషన్లో. నేను ఫస్ట్ పాలసీస్ చదవలే, అది డిలీట్ కొట్టేసింది. ఫస్ట్ టైం డిలీట్ కొట్టినా నేను అంత సీరియస్గా తీసుకోలే, సెకండ్ టైం కూడా డిలీట్ కొట్టేసింది. మీరు ఇప్పుడు సో చూస్తే రెండు వార్నింగ్స్ ఆల్రెడీ ఉన్నాయన్నమాట. రెండు వార్నింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇక స్ట్రైక్ పడుతుంది, ఇక చూస్తే చూస్తే కొన్ని రోజుల్లో ఇక స్ట్రైక్ పడుతుంది, లైట్ తీసుకుంటే ఛానలే పోతుంది అనమాట. సో ఇది మీరు ఒకవేళ fresh trader like fresh YouTuber అయి ఉంటే ఇది జాగ్రత్తగా చూసుకోండి ఒకసారి. titles, descriptions అన్నీ కొంచెం ప్రొవోకింగ్ ప్రొవోకింగ్గా పెట్టకుండా నార్మల్గా సింపుల్గా పెట్టండి. ఎందుకంటే ఒక వీడియో అంకల్ బాగానే కష్టం ఉంటుంది అందరిది, అందుకే చెప్తున్నా. దీంట్లో అందరికన్నా హైలైట్ ఏంటంటే నేను నా ఏదైతే టైటిల్ అది ఫ్లాగ్ చేసిందో యూట్యూబ్, ఆ టైటిల్ జనరేట్ చేసింది చాట్ జీపీటీ అనమాట. చాట్ జీపీటీ అప్పుడు పెట్టుకోలేదు. సో నేను అడిగిన చాట్ జీపీటీ డైరెక్ట్, నువ్వే కదా ఇది ఇచ్చింది సజెషన్ అంటే, అది oh thank you for letting me know and I take responsibility for this mistake అంటే. బొచ్చు నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఇక తీసుకోకపోతే ఏంది, కానీ ఇక నెక్స్ట్ టైం నుంచి మైండ్లో పెట్టుకొని జనరేట్ చేయని ఒక ఆప్షన్ దాని మెమొరీ సెట్ చేసిన అనమాట. సో నెక్స్ట్ టైం నుంచి అది ఫస్టే వీడియో జనరేషన్ ముందే అది ఒక పాలసీ చెక్ రన్ చేసేసి, అంటే titles వైటిల్స్ అన్ని. సో ఇక్కడ చూస్తే నేను ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు ముందు కూడా దాన్ని అడిగిన, I want create this informative video so that it might help someone అని. సో అదే మొత్తం ఐడియా ఇచ్చింది అనమాట. సో ఆ ఐడియా బేస్ చేసుకొని నేను ఇప్పుడు ఈ వీడియో కూడా చేస్తున్నా. అలాగే అది titles కూడా ఇప్పుడు మంచిగా సేఫ్ titles ఇస్తుంది అనమాట. సో ఇలా మీరు కూడా ట్రై చేయొచ్చు. నేను ఫస్ట్ నుంచి కూడా చాట్ జీపీటీ యూజ్ చేస్తా titles, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ కోసం. సో మీరు కూడా ఇది ఆరామ్సే యూజ్ చేయొచ్చు. ఇది ఈవెన్ thumbnail కూడా జనరేట్ చేస్తుంది ఇది కింద. సో ఇక్కడ చూస్తే thumbnail కూడా జనరేట్ చేస్తుంది, ఎవరిదో ఫోటో పెడుతుంది కానీ జనరేట్ చేస్తుంది. అట్లీస్ట్ ఒక ఐడియా, మంచి ఐడియా ఇస్తుంది అనమాట. ఓకేనా? సో ఇదన్నమాట ఈ వీడియోలో. హోప్ఫుల్లీ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్, ఒక కమెంట్ చేయొచ్చు. సబ్స్క్రిప్షన్ చేసుకోకండి, ఎందుకంటే నేను యూజువల్లీ ఇలాంటి వీడియోస్ షేర్ చేయ, నేను ట్రేడింగ్ వీడియోస్ షేర్ చేస్తాను. మీరు ఒకవేళ ట్రేడింగ్ వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో అంతే. బాయ్, జై శ్రీరామ్.